అరే రింగ్ ఎంత టైట్గా ఉంది, గోల్డ్ ఇరిగిపోతుంది.
ఇబ్బంది పెడుతుంది. మధు పాపని ఇబ్బంది పెట్టద్దు ప్లీజ్.
అరే నేను ఎంత మంచిదాన్ని,
అదే ఆ రింగ్ ఇబ్బంది పెడుతుంది రావటానికి.
పాపం కదా.
అయ్యో నేను తీస్తాను, ఆగు ఆగు. కష్టపడిపోయి మరి తీసేస్తాను.
ఇన్ని పెద్ద పెద్ద నగలు వేసుకున్నా ఏం కాలేదు, కానీ ఇంత చిన్న రింగ్ నన్ను ఏడిపిస్తుంది.
వచ్చిందా? అలా తీయకా, నీకు నొప్పి వస్తుంది. ఎవడైనా అలా తీస్తా పైన పీక్కుంటుంది, పైనుంచి తీస్తుంది.
మేధావి.
వెనక అమ్మో ఈ చెవుకు కూడా ఉంది కదా, కష్టం. ఇప్పుడు నేను జ్యువెలరీ రిమూవ్ చేస్తే కూడా చాలా అందంగా కనిపిస్తాను.
Because ఇక్కడ మధురిమ
ఎందుకు భయ్యా అంతలా నవ్వావు?
మేకప్ చలగ.
మేకప్ తీసిన తర్వాత భయపడతారేమో అనేసి.
నేను చెప్పడం కాదు, నేను చెప్పడం కాదు, నేను చెప్పిన దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు చూసావా అది.
అది నవ్వుకు నవ్వు వచ్చింది.
ఆహా! మామూలుగా అమ్మాయిలు మేకప్‌లు ఉన్నప్పుడు ఒకలాగా, మేకప్ తీయగానే భయంకరంగా ఉంటారు. భయపడతారు కదా చాలా మంది.
అరే నేను మేకప్ తీసాక కూడా చాలా క్యూట్గా ఉంటా, అర్థమైందా?
ఆ ఉద్దేశం మీద నవ్వాను.
కాకపోతే నేను వేసే గెటప్స్కి నన్ను ఎవరు గుర్తుపట్టరు బయట.
అరే cut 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 చేయండి, ఇది
ఎందుకు అంటే బయట ఎవరు గుర్తుపట్టరు, బట్ జనరల్గా అయితే నేను ఏ క్యారెక్టర్ వేస్తే క్యారెక్టర్కి సూట్ అవుతా.
సెట్ అయిపోద్ది. ఇదైతే నిజం, నిజం సార్, నిజం సార్, ఇది నిజం,
ఇప్పుడు నిజం చెప్పు.
అంటే అది
ఇది నిజం, ఇదైతే పక్కా నిజం.
అని అని అని
రామ్ రామ్ వెనకతల మీమ్స్ యాడ్ చేయి నువ్వు, నేను ఎన్ని మీమ్స్ ఇస్తున్నాను నీకు.
అవును యాడ్ చేయాలా
వడ్డానం తీయండి ముందు.
మా మమ్మీ కళ్ళన్నీ వడ్డానం ఫ్యూచర్లో చేయించుకుంటా.
ఆ! మరి నేను 18 తులాలు
అంటే ఒక 20 తులాలు,
20 తులాలా?
చేయించాను తల్లి.
20 ఆంటీ 18, నేను 2 ఎక్స్ట్రా యాడ్ చేశాను.
ఆ! 20 తులాలు వడ్డానం మరి.
నడుము చూస్తే పెట్టంత.
రే ఏం మాట్లాడుతున్నావురా?
అదేరా అందమైన అమ్మాయిల నడుము చిన్నగానే ఉంటది కదరా.
మిస్ ఇండియా నడుమెంతుంటది?
అంతే జీరో సైజ్.
నాకు అర్థం కాదు వీటి
అలాగే.
అది మన అచ్చ తెలుగులో పెట్ట పెట్ట
గురించి జిమ్కి వెళ్ళి కష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అది. అలాంటిది దేవుడు ఇచ్చేసాడు.
మాకు ఎళ్ళమన్నా ఎళ్ళట్లేదు నడుము. సడెన్‌గా.
ఏమనుకుంటున్నారు నన్ను?
నిజమే, అలా ఉండాలంటే అదృష్టం ఉండాలి. మీ ఇద్దరి చూడు
సన్నగా ఉన్నాం.
పెద్ద పెద్ద హీరోయిన్.
ఎంత పెయిన్ వస్తుంది.
చాలా మంది జిమ్స్ చేసి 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 విరక్తి పుట్టి వదిలేస్తున్నారు అది ఇంకా.
యాక్చువల్లీ నాకు షూట్ ఉన్నప్పుడు ఇట్లా అనిపించేది, కానీ ఇప్పుడు నా సీరియల్ షూట్లో కూడా ఏంటంటే తక్కువ మేకప్, ఎక్కువ మేకప్ వేయరు, ఎక్కువ అసలు లైనర్ కూడా ఏం పెట్టుకోను, చిన్న ఇయర్ రింగ్స్, నొప్పి కూడా రావు. అంత ప్రశాంతంగా ఉంటుంది ఈ మధ్య నాకు సీరియల్ షూట్లో కూడా.
ఇప్పుడు కొంచెం మధురిమ పిచ్చిదైపోయింది.
అరే పిచ్చిదంటే ఆ బాధతోని అట్లా అయినా అంతే.
బిడ్డ బిడ్డ బాధతో, బిడ్డ బాధతో
లైక్ మీరు ఎవరు చూడకపోతే చూడండి, మా అత్త బంగారం ఈటీవీలో మధ్యాహ్నం 1 o'clock వస్తుంది. చూసి టీఆర్పీ పెంచండి, అర్థమైందా?
అది
సీరియల్.
సీరియల్ ప్రమోషన్.
మరి తిని చేస్తుంది, తినే ప్రమోట్ చేసుకోవాలి కదా
ఇప్పుడు నేను Akshay creations, Srivalli makeovers, Sri boutique ఇంతమందికి చేసినప్పుడు నేను చేస్తున్న వర్క్ నేను ప్రమోట్ చేసుకోవాలి కదా.
కదా
That is a minimum responsibility dude.
కదా.
ఈ యూట్యూబ్ బ్లాగ్ నీదా తనదా?
తనదే, నేను చేస్తున్నా.
ఎవరుంటే ఆ రోజు వాళ్ళే హైలైట్ ఆంటీ.
అది మాత్రం వీడియోలో చూపించుకో, పక్కెట్టు.
ఇదా విగ్గా?
అది విగ్ కాదు, ఎక్స్టెన్షన్.
కాదు కాదు విగ్గే.
గైస్ ఎక్స్టెన్షన్ చెప్పండి గైస్, మరీ హెయిర్ లేదనుకుంటారు నాకు.
ఉంది ఉంది జుట్టు.
ఆల్రెడీ అందరికీ డౌట్ ఉంది సీరియల్లో నేను విగ్గు పెట్టుకుంటున్నానేమో అని.
అది ఉంచాల్సింది ఇప్పుడు దీనికి ఎట్టుకో ఉంచేది కదా.
ఇంకొద్దు, అదే ఇప్పుడు నాకు ఓపిక లేదు.
వద్దా అది ఆర్టిస్ట్తో?
వద్దులే ఇంకా. ఇంకా ఇది ఫుల్ స్ప్రే చేసింది. అంటే నా హెయిర్ ఇప్పుడు ఇన్ని డేస్ మా సీరియల్లో ఉమా అని హెయిర్ డ్రెస్సర్ ఉంటుంది, ఆమె చేయడం వల్ల హెయిర్ ఊడిపోయింది. ఇప్పుడు తను కూడా యాడ్ అయింది అంతే.
తనదే తప్ప మేడం నాదే కానీ అంటది రేపు పొద్దున్న చూసిందనుకో.
ఉమా నథింగ్ పర్సనల్ ఉమా, ఓకేనా? చూపిస్తాను చూడు వాళ్ళందరికీ.
ఓకే ఫైనల్లీ మధురిమా ఒరిజినల్ జుట్టు వచ్చింది.
ఆహా
ఇదిగోండి ఉంది జుట్టు ఉంది, కానీ పుట్టడం మాత్రం
అరే ఉందిరా, ఉంది హెయిర్ అయితే ఉంది, లేదనొద్దు. అరే ఇప్పుడు అదెందుకు పుట్టడం గురించి ఎందుకురా?
వద్దులే. అదే జుట్టుతో, చాలా జుట్టుతో పుట్టవని చెప్తున్నాను మధు. పుట్టేటప్పుడు చాలా ఎక్కువ జుట్టుతో పుట్టింది.
వాళ్ళకి అర్థమై ఉంటుంది నువ్వు రివర్స్లో చెప్పావని ఆల్రెడీ. అవును మా మమ్మీ ఎంత కష్టపడితే ఇంతైనా పెరిగింది నాకు హెయిర్, ఓకేనా?
మందారాకులు నేచురల్గా పెరిగిన జుట్టు ఇదంతా, ప్రకృతి అందాలతో.
సో నిన్న మొన్న స్పా చేయించుకోవడానికి వెళ్తే అతను చూసి, మీరు ట్రీట్మెంట్ ఏమైనా చేయించుకున్నారా, ఇంత స్ట్రైట్గా ఉంది హెయిర్ అసలు ఎలా అంటే, నాకు హెయిర్ తక్కువ కానీ అది చాలా స్ట్రైట్గా ఉంటుంది, అదే నా ప్రాబ్లం. 10K ఇచ్చి వెళ్ళిందండి ఇప్పుడే ఒక ఆమె ఈ స్ట్రైట్ హెయిర్ కోసం.
నేను కూడా
10K?
ఇచ్చాను బోల్డ్ డబ్బులు పెట్టాను ఈ జుట్టుకి, అయినా సుఖం లేదు. ఏదైతే మాత్రం ఇది
నా జుట్టు సాఫ్ట్గా ఉంది
అరే ఇక్కడ కదా నువ్వు స్ప్రే చేసి చూడండి, ఇక్కడ స్ప్రే చేసింది, ఇక్కడ చిక్కులేంది, ఇక్కడ స్టైల్గా ముందు తీస్తుంది.
బ్యాక్ సైడ్ అది ఒకటి చిక్కు చేస్తేనే జుట్టు ఊడిపోద్ది. హెడ్ బాత్ చేస్తే
చూసారా ఫ్రెండ్స్ నా హెయిర్ ఊడిపోవడానికి ఈమె సెకండ్ కారణం.
చిక్కు చేస్తే ఇప్పుడు హెయిర్ పాడైతే హెడ్ బాత్ చేస్తే సాఫ్ట్ అయిపోద్ది, నీ జుట్టు నీకు వచ్చేస్తుంది. ఇలా కూడా బాగున్నావు తెలుసా.
నాకు తెలుసు, చెప్పాను కదా జ్యువెలరీ అంతా రిమూవ్ చేసింది నేను అందంగా ఉన్నానని. ఇందాక మాత్రం రాలే, వినలేదంట.
ఇప్పుడు స్మైల్ రాలేదు.
నాకు వచ్చింది.
అంటే నువ్వు అందంగా ఉన్నావని అబ్బాయికి
సో
ఇంకా
కుళ్ళొచ్చింది.
చూసారా ఇన్ని వేసుకున్నాను ఇంతసేపు నేను, అసలు ఇన్ని వేసుకుని అసలు ఎవరైనా ఉంటారా? నాకు అప్పుడప్పుడు దేవుడి సీరియల్ చూస్తే వాళ్ళని చూస్తే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు అవన్నీ క్యారీ చేసుకొని మేము ఒక్కసారి కంటిన్యూటీకే
పొరపాటున ఈ పిల్లని అడిగా ఎక్కువ మాట్లాడదు అని, ఇంకా ఆపమన్నా ఆపట్లేదు.
ఏదో ఒక్కసారి కంటిన్యూటీకే మేము ఓ కింద మీద పడిపోతాం. వాళ్ళు పాపం జ్యువెలరీ కంటిన్యూటీ అన్నీ వేసుకొని రోజంతా ఉండాలి, చాలా పాపం అనిపిస్తుంది అని చూస్తే.
పైన కిరీటం.
బట్ నాకు అలాంటి క్యారెక్టర్లు కావాలి ఫ్యూచర్లో చేయడానికి.
చేసేద్దాం, అది కూడా వచ్చేస్తుంది.
అయిపోయింది. నీదే లాగ్ చెప్పు.
ఫైనల్లీ మన మధురిమ.
అరే వడ్డానం తీయడం మర్చిపోయాను.
అరే వడ్డాను నీ గిఫ్ట్ అనుకున్నావా ఏంటి?
శ్రీ బొటికా కొత్త.
అదొద్దు, మాకు ఎవరికి చాలలేదు.
ఒకటి వడ్డానం బాగా ఫిక్స్ అయ్యింది.
ఏంటది? Sir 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 ఏంటి సార్ అది?
ఫస్ట్ ఏదో వచ్చింది,
ఏంటి సార్ అది?
ఫస్ట్ ఏదో వచ్చేసింది, బట్ కవర్ చేసేసుకున్నాను. Finally Sreevalli makeovers. Present lights ఆపేసాను, adjust అయిపోండి. అండ్ ఇలాంటి మంచి మంచి బ్లాగ్స్తో మళ్ళీ నేను ముందుకు వచ్చేస్తాము. Thank you, bye.
Bye bye
మధురిమకు మళ్ళీ మంచి మంచి లుక్స్ చేయాలని అనుకున్నాను, కాకపోతే తను రేపే హైదరాబాద్ అయితే వెళ్ళిపోతుంది. మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ మంచి లుక్ చేసుకుందాం. Thank you, bye.
bye bye. అరే సబ్స్క్రైబ్ అయ్యి చెప్పలేదు బాయ్.
వద్దులే, అది అయిపోతారులే.
ఇది యాడ్ చేసుకుంటా.
నా సబ్స్క్రైబర్స్ మీద నాకు నమ్మకం ఉంది, నేను చెప్పకపోయినా వాళ్ళు అయిపోతారు.
అంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసిన తర్వాతే నీ సబ్స్క్రైబర్స్ అయ్యారు. కొత్త వాళ్ళకి నువ్వు చెప్పవా అంటున్నా.
కొత్త వాళ్ళు కూడా అయిపోతారు, చూస్తే అయిపోతారు.
సరే అయితే ఇది చూసిన తర్వాత
ఏదైంది ఒక మాట చెప్పేయచ్చు కదా.
అంటే ఆల్రెడీ నాది ఓల్డ్ ఛానల్ ఉండేది కదా, వాళ్ళు వచ్చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూసినట్టయితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you, bye. And share కూడా చేయండి.
ఎన్నిసార్లు బాయ్ చెప్పాం కదా, ఇప్పుడు మాత్రం ఫైనల్ బాయ్ బాయ్.
మళ్ళీ బాయ్, ఫైనల్గా బాయ్ బాయ్. ఓకే, నన్ను
అరే ఈరోజు నీ లాగ్ నిజంగా చాలా హైలైట్.
బాగా హైలైట్గా వచ్చింది, పెద్దగా వచ్చింది. వినాయకుడు ఉన్నారు.
2-3 సార్లు పెట్టండి, ఒకసారి ఎడితే ఎవరు చూడరు, బోరు కొట్టేస్తుంది.
అవును అక్షయ్, చూసేస్తారా అంటే ఇంట్రెస్ట్గా?
ఇంకా తీస్తున్నానా?
చూడరు.
అయ్యో
బాయ్ ఎన్నిసార్లు చెప్పినామన్నా మేము.
వినాయకుడు నా.